హాయ్ ఫ్రెండ్స్, మా తాత పొలం మొత్తం చూపిస్తున్నారు, రండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మా నాన్న వాళ్ళ తోటలోకి వచ్చామన్నమాట, పామాయిల్ తోటలోకి. ఇది ఒక్కసారి చూడండి. ఇవి వచ్చేసి పామాయిల్ కాయలు అనమాట. ఈ పామాయిల్ కాయల నుంచి మనకి పామాయిల్ తీస్తారు. ఇవి స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇంకా ఇవి చాలా పెద్దగా అవ్వాలన్నమాట. ఇవి పెద్దగా అయిన తర్వాత ఇవి గెలల్లాగా అవుతాయి. అవి నరికేసి పామాయిల్ బోర్డుకి వేస్తారు. ఇది వచ్చేసి ఇది మొత్తం తోట అనమాట. ఇవి ఏంటంటే స్టార్టింగ్ అనమాట. ఇప్పటి వరకు కాయలేదు, ఫస్ట్ టైం కాస్తున్నాయి కాబట్టి చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇంకా కొంచెం ఒక 2-3 ఇయర్స్ అయితే పైకి వచ్చేస్తాయి అనమాట. మనకి గెలలు వచ్చేసి ఇట్లా ఉంటాయండి, ఇలా ఉంటాయి అన్నమాట గెలలు. చూడండి ఇలా. ఇవి గెల ఓపెన్ చేస్తే కాయ వచ్చేసి కొబ్బరికాయ ఉన్నట్లు ఉంటుందండి. ఇది మా చిన్నోడైతేనా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు తోటలో. ఏ పూర్వంశ్, ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు?
కొడుతున్నా చెట్టు బాగా నెత్తికెక్కింది గొడపాసం.
ఏం చేస్తున్నావు? ఎందుకు కొడుతున్నావు అట్లా? కొట్టద్దు కదా.
అల్లరి చేస్తుంది.
అల్లరి చేస్తుందా? ఏం అల్లరి చేస్తుంది?
ఊరికూకే లేవంటే పక్కుతుంది.
గాలికి అటు ఇటు తిరుగుతుంది అది. ఎందుకు కొడుతున్నావు అట్లా? కొట్టద్దు,
కొట్టయ్యే మంచిది.
కొట్టద్దు అట్లా. మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. మా నాన్న ప్రతిరోజు ఇక్కడే ఉంటారు, ఏదో ఒక పని చేసుకుంటూ ఇక్కడే ఉంటారు మ్యాక్సిమం.
నువ్వెందుకు పక్కుతున్నావు?
కానీ ఎంత చల్లగా ఉంటుంది, ఎంత ఎండ టైంలో వచ్చినా కూడా ఇక్కడ ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది. మంచి గ్రీనరీ.
అమ్మ ప్లీజ్.
రా వెళ్దాం పూర్వ. ఇవి ఆకు పూర్వంశ్, ఇవి ఏం తోట తెలుసా నీకు? తెలుసా తెలియదా?
ముచ్చబండి తోట.
కాదు, పామాయిల్ తోట. ఆయిల్ ఉంటుంది కదా, పామాయిల్ ఉంటుంది కదా, పామాయిల్.
ఇతనేవి
ఇవిగో ఇవి పామాయిల్ కాయలు. ఇవి
పాము కాయలవి.
ఈ కాయల నుంచి ఆయిల్ తీస్తారు. తెలుసా నీకు తెలీదా?
చిన్నప్పుడు ఈ ప్లేసెస్ దగ్గరలో ఉన్నా కూడా వెళ్ళలేకపోయే వాళ్ళము. కానీ ఇప్పుడు దూరంగా వెళ్ళిన తర్వాత ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం చాలామందికి ఇట్లానే అనిపిస్తుంది. మా చిన్నోడు మా నాన్న మంచిగా ముచ్చట పెట్టుకుంటూ తిరుగుతున్నారు తోట మొత్తం. ఫస్ట్ అసలు రానే రాను అని అన్నాడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటికి రానంటున్నాడు అనమాట. మీలో ఎంతమందికి ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళడం అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ తోట రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల వెహికల్స్, ఇది హైవేకి దగ్గర ఉంటుంది కదా, వెహికల్స్ సౌండ్ బాగా వస్తుంది అనమాట. లారీలు ఊరికే తిరుగుతూనే ఉంటాయి, సో సౌండ్ బాగా వస్తుంది. ఏనైనా ఇంకా వెళ్దామా? ఇది వాటర్ డ్రిప్పింగ్ అనమాట. ఇందులో నుంచి ఏంటంటే వాటర్ రౌండ్గా ఉంటాయి ఇట్లాంటివి, మొత్తం ఇట్లా మొక్కలకి రౌండ్గా వస్తుంది. మనం స్పెషల్గా నీళ్ళు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఈ డ్రిప్పింగ్ ఇట్లా సన్నగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా మేమిద్దరం అయితే ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. ఇప్పటికే చాలాసేపు అయింది వచ్చి. ఈ మావాడు కర్రలు పట్టుకొని తిరుగుతున్నాడు ఇక్కడ ఉన్న కొద్దీ. ఇంకా బయలుదేరిపోయాం ఇంటికి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like and share, subscribe. Bye.